హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన పేపర్ 2లో సోషల్ కంటెంట్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. చూడండి, ఈ క్రింది వానిలో సహజ పర్యావరణంలోని అంతర్భాగం కానిది ఏది? పరిశ్రమలు, రహదారులు అండి. సహజం, మతం వంటి అంశాలు ఈ క్రింది పర్యావరణమునకు చెందుతాయి, మానవ పర్యావరణానికి చెందుతాయి. మానవ నిర్మిత పర్యావరణంలో అంతర్భాగాలు గుర్తించము. చూడండి, ఏ వంతెనలు, భవనాలు, ఉద్యానవనాలు, స్మారక నిర్మాణాలు, రహదారులు అని ఇచ్చాడు. ఇవన్నీ అవుతాయండి. ABCD అవుతుందన్నమాట నెంబర్ 1 ఆన్సరు. శిలావరణము అనే పదముకు మూలమైన పదాలు ఏవి? లిథోస్పెయిరా అనే గ్రీక్ పదాలండి. సెకండ్ వన్ అనమాట ఆన్సరు. ప్రపంచ ధరిత్రి దినోత్సవం జరుపుకునే రోజు ఏప్రిల్ 22 అండి. ఈ క్రింది వానిలో మొదటి శ్రేణి భూస్వరూపాలను గుర్తించుము. మహాసముద్రాలు, ఖండాలు అండి. మైదానాలు, పర్వతాల యొక్క భూస్వరూప శ్రేణిని గుర్తించుము. మొదటి శ్రేణి అండి. భూమి యొక్క అంతర్భాగంలో గల పొరలు భూపటలం, భూప్రవారము, భూకేంద్రం. సెకండ్ వన్ అనమాట ఆన్సర్. ఈ క్రింది వానిలో జలయుత గ్రహంగా పేరుగాంచింది ఏది? భూమి అండి. నీటితో కప్పబడిన భూ ఉపరితలం యొక్క భాగము 2/3 వంతండి. భూమిపై గల మొత్తం నీరులో మానవ అవసరాలకు ఉపయోగపడుతున్న నీరు యొక్క భాగము 1% అండి. ప్రపంచ జల దినోత్సవం జరుపుకునే రోజు ప్రతి సంవత్సరము మార్చి 2 అండి, మార్చి 22 అండి, సారీ. జలావరణము అనే పదము ఈ క్రింది పదాల నుండి ఏర్పడింది. హైడర్, స్పైరా అనే గ్రీక్ పదాల నుండి ఏర్పడింది అనమాట జలావరణం. వాతావరణం అనే పదానికి మూలమైన పదాలు ఏవి? అట్మాస్, స్పైరా అనే గ్రీక్ పదాలండి. ప్రపంచ ఓజోన్ దినోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకునే రోజు సెప్టెంబర్ 16 అండి. వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క పరిమాణపు నిష్పత్తి 0.03% అండి. వాతావరణంలో ఆర్గాన్ యొక్క ఘన పరిమాణం నిష్పత్తి 0.93% అండి. మొక్కలు కిరణజన్య సంయోగ క్రియలో ఉపయోగించుకునే వాయువు కార్బన్ డైఆక్సైడ్ అండి. అట్మాస్ఫియర్ అనే పదానికి మూలమైన అట్మాస్ అనే గ్రీకు పదానికి అర్థం ఏమిటి? ఆవిరండి. జీవావరణం అనే పదానికి మూలమైన పదము ఏంటి? స్పైరా అనే గ్రీక్ పదాలండి. బయోస్ అనే గ్రీక్ పదానికి అర్థం ఏమిటి? జీవం అన్నమాట. మానవ పర్యావరణం ఏర్పడటకు కారణమైనది ఏది? స్థిర జీవనం అండి. ఈ క్రింది వానిలో మానవ నిర్మిత పర్యావరణమునకు చెందినవి గుర్తించుము. కర్మాగారాలు, ఉద్యానవనాలు, అలాగే వంతెనలు, ప్రాజెక్టులు, పాఠశాలలు, ఆసుపత్రులు, స్మారక చిహ్నాలు. ఇవన్నీ మానవ నిర్మిత పర్యావరణానికి గుర్తించవలసినవేనండి, చెందినవే. అందుకు నెంబర్ 1 ఆన్సర్ ABCD అనమాట. మానవ నిర్మిత పర్యావరణం విస్తరించుటకు కారణమైనది పారిశ్రామిక విప్లవం అండి. సహజ లేదా మానవ కారకాల ప్రమాదాల నివారణ లేదా ఎదుర్కొనుటకు అవసరమైన చర్యలతో కూడిన నిరంతర సమగ్ర ప్రణాళికకు గల పేరు ఏంటి? విపత్తు నిర్వహణ అండి. ఈ క్రింది వానిలో సహజ విపత్తు కానిది ఏది? యుద్ధం అండి. విపత్తు ప్రణాళికను మొదటిసారి అభివృద్ధి అంశంగా గుర్తించిన ప్రణాళిక ఏది? 10వ ప్రణాళిక అండి. భూ అంతర్భాగంలో అకస్మాత్తుగా విడుదలయ్యే తరంగాల ప్రభావంతో భూ ఉపరితలంపై ఏర్పడే విపత్తు భూకంపం అండి. ఇదన్నమాట సోషల్ కంటెంట్కి సంబంధించింది. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. జీవావరణం, పర్యావరణము గురించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఆల్రెడీ నేను ఈ ముందు కొన్ని ప్రశ్నలు ఈ కంటెంట్కి సంబంధించినవే ముఖ్యమైనవి ఇచ్చానండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏపీ టెట్ పేపర్ 2కి సంబంధించిన సోషల్ కంటెంట్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలండి. Okay, thank you.